అందరికీ నమస్కారం అండి ఓం నమ శ్రీ ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్ర నమ జూన్ నెల పన్నెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం గురువారం నాడు రుచిక రాశి దినఫలితాల గురించి తెలుసుకుందామండి ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా నేటి పంచాంగం నెల జూన్ నెల తేదీ పన్నెండవ తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం తిథి పాడ్యమి నక్షత్రం మూల కరణం కౌలువ పక్షం కృష్ణపక్షం యోగం శుభ రోజు గురువారం జన్మరాశి రాశి అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై రెండు నిమిషం నుండి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం ఉదయం పది గంటల ఒక్క నిమిషం నుండి పది గంటల యాభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది మరలా మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషం నుండి సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు ఉంటుంది రాహుకాలం మధ్యాహ్నం రెండు గంటల ఐదు నిమిషం నుండి మూడు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది యమగండ ఉదయం ఐదు గంటల ఇరవై రెండు నిమిషం నుండి ఏడు గంటల ఏడు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశశూల దక్షిణం అనగా దక్షిణ వైపు ప్రయాణం చేయడం నిసిద్ధం ముందుగా వృచ్చుకు రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి విశాఖ నక్షత్రం నలుగు పదము అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నలుగు పదములు జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నలుగు పదములు ఉంటాయి వృచ్చుకు రాశి వారికి గురువారం నాడు జీవితాన్ని సంపూర్ణంగా అనుభవించడానికి బయటకు వచ్చిన మీకోసం సంతోషం ఆనందం పొందుతారు మీ ఇంటి గురించి మదుపు చేయడం ఈరోజు మీకు లాభదాయకంగా ఉంటుంది మీకు స్నేహితులతో గడపడానికి ఈరోజు సమయం అయితే లభిస్తుంది డ్రైవింగ్ చేసేటప్పుడు ఈరోజు మీరు అదనంగా జాగ్రత్తలు తీసుకోండి ఈరోజు మీ ప్రేమ కథ అనుకోని మలుపు తిరుగుతుంది మీ ప్రేమైన వారు మీతో వివాహానికి సిద్ధపడి మీతో మాట్లాడతారు మీరు నిర్ణయం తీసుకునే ముందే అన్నీ ఆలోచించి నిర్ణయం తీసుకోవటం చెప్పదగిన సూచన ఉమ్మడి వ్యాపారాలకు పోనుకోవద్దు ఈరోజు భాగస్వాములు మిమ్మల్ని పావుగా వాడుకోవడానికి ప్రయత్నించవచ్చును కాబట్టి ఉమ్మడి వ్యాపారాలు చేసేవారు చాలా జాగ్రత్తగా ఉండండి మీరు ఈరోజు ఆనందంగా ఉంటారు దీనికి కారణం మీ యొక్క పాత వస్తువులు మీకు దొరుకుతాయి రోజు మొత్తం ఇల్లు శుభ్రపరచడానికి కేటాయిస్తారు మీ వైవాహిక జీవితంలో ఈరోజు ఒక మంచి డెజర్ట్లా మారుతుంది ఈరోజు మీ వ్యక్తిత్వం సుగంధమైనట్లు ఉంటుంది స్పెక్యులేషన్ లాభాలను తెస్తుంది రోజులో రెండవ భాగంలో అనుకోని శుభవార్త ఆనందాన్ని కుటుంబం అంతటికీ సంతోష క్షణాలను తెస్తుంది మీ అంకితమైన తిరిగిలేని ప్రేమకి అద్భుతాన్ని సృష్టించే శక్తి ఉన్నది మీరు కొద్దిసేపు పరాకుగా ఉన్నారనుకోండి మీ ఉద్యోగులు లేదా సహకరించే అసోసియేట్లు మీకు సహాయం అందించడానికి కొద్దిసేపు మాత్రమే రాగలరు అంతేకాని అంతకంటే ఎక్కువ సహాయం అందించలేరు మీ రూపురేఖలను కనబడే తీరును మెరుగుపరచుకోవడానికి శక్తివంతమైన క్లయింట్లను ఆకర్షించడానికి తగిన మార్పులు చేసుకోండి ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీ కోసం నిజంగా ఏదో స్పెషల్ చేయవచ్చు ఈ రోజు మీ వ్యక్తిత్వం సుగంధమైనట్లు ఉంటుంది ఈ రోజు ఇంటి పెద్దవారి నుండి డబ్బులు ఎలా దాచుకోవాలో ఎక్కడ ఖర్చు పెట్టాలో మీరు సలహాలు పొందుతారు ఇవి మీకు రోజువారీ జీవితంలో ఉపయోగపడతాయి పిల్లలు తమ విజయాలతో మిమ్మల్ని గర్వపడేలాగా తలెత్తుకునేలా చేస్తారు గర్ల్ ఫ్రెండ్ మిమ్మల్ని మోసం చేయవచ్చును కొంతమందికి వృత్తిపరమైన అభివృద్ధి ఉంటుంది ఒక ఆధ్యాత్మిక గురువు లేదా ఒక పెద్ద మనిషి మీకు మార్గదర్శనం చేసే రోజు మీ జీవిత భాగస్వామి ప్రవర్తన మిమ్మల్ని ఈ రోజంతా వెంటాడుతూనే ఉంటుంది మీ కోసం పనులు చేయమని ఇతరులను బలవంతం పెట్టవద్దు ఇతరుల అవసరాలు అభిరుచుల గురించి ఆలోచించితే అది మీకు అపరిమితమైన ఆనందాన్ని ఇస్తుంది వ్యాపార అభివృద్ధి కొరకు మీరు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు మీ దగ్గర వారి నుండి మీకు ఆర్థిక సహాయం అందుతుంది ఇంట్లో పండుగ వాతావరణం మీ టెన్షన్ నుంచి తప్పిస్తుంది కేవలం శ్రోతులాగా మిగిలిపోకుండా మీరు కూడా వీటిలో పాల్గొనడం మానకండి ప్రేమపూర్వకమైన ఈ రోజు కోసం క్లిష్టమైన జీవనరీతిని మానండి వ్యాపారాన్ని ఆనందాలతో కలపకండి మీ సమాచార నైపుణ్యాలు ప్రశంసనీయంగా ఉంటాయి భిన్న అభిప్రాయాలు ఈ రోజు మీకు మీ జీవిత భాగస్వామి మధ్య విభేదాలైతే సృష్టించవచ్చు మీ ఆరోగ్యాన్ని గురించి ఆందోళన పడకండి దానివల్ల అది మరింత దిగజారవచ్చును మీరు డబ్బును సంపాదించినా కూడా పెరిగిన ఖర్చుల వలన దాచలేకపోతారు మీ శ్రీమతిని నిర్లక్ష్యం చేయడం వల్ల మీ బద్ధం దెబ్బతింటుంది మీరు ఆమెతో కొంత విలువైన సమయం గడిపి మీ తీపి జ్ఞాపకాలు పంచుకుంటూ ఆ సంతోషకరమైన బంగారం లాంటి రోజులను గుర్తు చేసుకోండి కొంతమందికి అందమైన బహుమతులతోనూ పువ్వులతోనూ ఈరోజు సాయంత్రం నిండిపోతుంది మీ అంతర్గత విలువలు సానుకూలతతో కలిస్తే అది సఫలతకు దారితీయవచ్చును పనిచేసే చోట ఇలా అంతర లక్షణాలను సంతృప్తినిస్తే బాహ్య గుణాలు సానుకూలత అవసరమైన విజయాన్ని అందిస్తుంది లీగల్ విషయాలలో సలహాలు తీసుకోవడానికి లాయర్ దగ్గరికి వెళ్ళడానికి మంచి రోజు మిమ్మల్ని ఎంతో ఆనందంగా ఉంచేందుకు ఈరోజు కొంచెం అదనంగా డబ్బు సంపాదించడానికి మీ కొత్త ఆలోచనలను వాడండి అపరిమితమైన ఎనర్జీ అంతులేని ఉత్సాహం మీకు అనుకూల ఫలితాలు ఇంటిదాలూ టెన్షన్లు కొంత వెసులుబాటును తెస్తాయి మీ వృత్తిపరమైన శక్తిని మీ కెరియర్ పెరుగుదలకు వాడండి మీరు పని చేయబోయే చోట అపరిమితమైన విజయాన్ని పొందుతారు మీకు గల నైపుణ్యాలను అన్ని కేంద్రీకరించి పైచేయి పొందండి మీరు మీ సమయాన్ని స్నేహితుడితో సమయాన్ని గడుపుతారు కానీ మత్తు పానీయాల నుండి ఈరోజు దూరంగా ఉండండి ఎంతో కాలంగా అనుభవిస్తున్న టెన్షన్లు అలసటలు బ్రతుకులేని కష్టాలనే రిలీఫ్ పొందబోతున్నారు వాటన్నింటినీ అక్కడే వదిలేసి హాయిగా శాశ్వతంగా ఆనందంగా జీవితాన్ని గడపడానికి జీవిత విధానాన్ని అయితే మార్పు చేయడానికి ఇదే మంచి సమయం గూఢాచార్యానికి సమాచార సేకరణకు విలక్షణ పద్ధతులను అయితే వీరు అవలంబిస్తారు వీరి వద్ద అబద్ధాలు చెప్పడం కష్టమవుతుంది ఎందుకంటే వీరు ఇతరులు చెప్పే విషయాలలో నిజ నిజాలను తేలికగా గ్రహిస్తారు కాబట్టి వీరికి ఎవరూ అబద్దాలను అయితే చెప్పలేరు వీరికి భూమి వాహనం యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలు అయితే బాగా కలిసి వస్తాయి మృతుకు వారికి వృత్తి ఉద్యోగపరంగా నిజాయితీగా నడవడానికి ఇష్టపడతారు చాడీలు చెప్పే వారి వల్ల మీ జీవితంలో మీరు ఎక్కువగా నష్టపోతారండి అంటే మీ మీద లేనిపోని మాటలు చెప్పి మిమ్మల్ని మీకు కావాల్సిన వారి దగ్గర బ్యాడ్ చేయాలని చూస్తుంటారు కదండి అలాంటి వ్యక్తుల వల్ల మీరైతే నష్టపోతారండి ఇలాంటి వ్యక్తులు మీ కుటుంబంలో కానీ లేదా మీ తోటి ఉద్యోగస్తులు కానీ లేదా మీ స్నేహితులతో కానీ ఉండవచ్చు కాబట్టి అలాంటి వ్యక్తులతో దూరంగా ఉండండి ఇలాంటి వ్యక్తుల వలన మీరు మీ జీవితంలో మీరు ఇష్టపడిన వారిని దూరం చేసుకునే అవకాశం ఉంటుందండి అదేవిధంగా ఉద్యోగం చేస్తున్న వారైతే మీరు ప్రమోషన్ కోసం చూస్తుంటే మీ బాస్కి మీ మీద చాడీలు చెప్పి ప్రమోషన్ రాకుండా కూడా చేస్తారు అలాంటి వ్యక్తులతో అయితే మీరు జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉందండి సిద్ధాంతాలు రోజుకొకటి మార్చుకునే మనస్తత్వం అయితే వీరికి ఉండదు దీనివల్ల జీవితంలో మంచి స్థితికి వస్తారండి అదే విధంగా వీరు పరిస్థితి తగ్గట్టుగా మారలేరు వీరికి మంచితనం పట్టుదల అధికంగా ఉండడానికి ఇదే కారణమవుతుంది ఈ రాశి వారైతే వారి అక్కా చెల్లెలకి అన్నదమ్ములకి అయితే వీరు పాత్ర ముఖ్య పాత్ర అయితే పోషిస్తారండి అంటే వారిని మంచి పొజిషన్లో ఉండడం కోసం వీరు చేయాల్సినంత సహాయం అంతా వీరు చేస్తారు రుచిక రాశి వారు శుక్రవారం నాడు మీ అభిప్రాయాలను అయితే వ్యక్తపరచడానికి వెనకాడకండి అదేవిధంగా మీ ఆత్మవిశ్వాసలోపు మిమ్మల్ని ఆక్రమించుకోవడానికి మీరైతే అంగీకరించవద్దు అది మీ సమస్యను మరింత జటిలమైతే చేస్తుంది మీ అభివృద్ధికి కూడా ఆటంకం కాగలదు మరలా ఆత్మవిశ్వాసం పొందడానికి మరొకసారి అయితే వ్యక్తపరచండి సమస్య పరిష్కరించబడడం గాను హాయిగా మనస్ఫూర్తిగా నవ్వండి ఎవరైతే చాలా కాలం నుండి ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటున్నారో వారికి ఎక్కడి నుండి అయినా సరే మీకు ధనమైతే అందుతుంది ఇది మీ యొక్క సమస్యలను తక్షణమే పరిష్కరిస్తుంది ఈ రాశిలో ఉన్న పిల్లలు వారి స్కూల్ ప్రాజెక్టు వర్క్ పూర్తి చేసుకోవడంలో మీ సహాయం అయితే పొందుతారు కాలం పని ధనం మిత్రులు కుటుంబం బంధువులు ఇవన్నీ ఒకవైపు కేవలం మీ ప్రేమ భాగస్వామి ఒకవైపు నిలుస్తారు ఈరోజు మెరుగైన భవిష్యత్ కోసం చేసే ప్రయాణాలు సాకారం అవుతాయి అలా చేసే ముందుగానే మీ తల్లిదండ్రుల అనుమతి అయితే తీసుకోండి లేకపోతే వారు తర్వాత అభ్యంతరం చెప్తారు మీ శరీరాన్ని ఉత్తేజంగా దృఢంగా ఉంచుకోవడానికి రూపకల్పనలు అయితే చేస్తారు కానీ మిగిలిన రోజుల్లాగే మీరు వాటిని అమలుపరచడంలో విఫలం చెందుతారు పెళ్ళి ఒక అందమైన ఆశీర్వాదం దాన్ని మీరు ఈ రోజు అనుభూతి చెందనున్నారు వృచ్చుకు రాసవారికి గురువారం నాడు ఆరోగ్యం సంపద ప్రేమ వ్యవహారాలు వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి కుటుంబం వృత్తి జీవితం అంతగా అనుకూలంగా లేదు వృచ్చుకు రాసి వారికి గురువారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఎనిమిది పరిహారం వచ్చి ప్రవహిస్తున్న నీటిలో నువ్వుల గింజలు మరియు చక్కెర కలపండి వ్యాపారంలో లాభాల కోసం ధన్యవాదాలు అంటే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బిల్లి కాన్ క్లిక్ చేయండి